ఈరోజు ఏదైనా కర్రీ కొత్తగా ట్రై చేద్దామని ఇలా అయితే ట్రై చేశానండి. మీరు కూడా ట్రై చేసి అయితే నాకు కామెంట్ అయితే పెట్టండి. గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది ములక్కాయ టమాటాలో. ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫుల్ గ్రేవీ అనమాట. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి అందులోనే పోపు దినుసులు వేసేసి కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించిన విధంగా అనమాట. ఒకసారి వేసేసుకొని కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ అనేది మూత పెట్టండి, బాగా మగ్గిపోతాయి. ఇలా మూత తీసి చూస్తే మనకైతే మగ్గిపోతాయండి. ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ అయితే వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెడితే మనకి ఇలా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి ఒకసారి అయితే కలిపేయండి. కలిపి కరివేపాకు వేసి ఒకసారి మూత పెట్టి తీసేయండి, 2 మినిట్స్ అనమాట. ఇలా తీసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ముందుగా మనం టమాటా ప్యూరీ అయితే తీసుకుంటాం కదండి, ఆ ప్యూరీ అయితే హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి. హాఫ్ కేజీ తీసేసుకొని వేసేసుకొని సాల్ట్ తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు వేసేసుకొని ఒక్కసారి అయితే కలుపుకోండి. ఇక్కడ నేను చూపించిన విధంగా కలుపుకొని ఒక 15 మినిట్స్ అనేది వదిలేయండి. ఆ ఉప్పు కారాలు అనేది మునగకాయకి చాలా బాగా పడతాయి ఇలా అనమాట. ఇలా తర్వాత ఒక గ్లాస్ వాటర్ కానీ ఒక అర లీటర్ కానీ వేసేసుకోండి, నో ప్రాబ్లం అండి. ఎందుకంటే మనకి మునక్కాయ అనేది మగ్గిపోవాలి కదా, అదే ఉడికిపోవాలి, అందుకే వాటర్ అనేది మనం యాడ్ చేస్తున్నాం అనమాట. ఇలా మూత తీసి చూసిన తర్వాత బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం పైన కొత్తిమీర, గరం మసాలా ఉంటే కసూరి మేతి వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అంతేనండి, ములక్కాయ టమాటా గ్రేవీతో సూపర్ టేస్టీగా రెడీ అయిపోయింది. Thank you.